అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే. గతాసూనగతాసూంశ్చ నానుశోచంతి పండితాః. నానుశోచంతి పండితాః.
దుఃఖింప తగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. ఆత్మానాత్మ వివేకులు అనిత్యములు శరీరములను గూర్చి గాని, నిత్యములు శాశ్వతములైన ఆత్మలను గూర్చి గాని దుఃఖింపరు. పాండిత్యముతో కూడిన పలుకులను పలుకుచూనే నీవు శోకింపదగిన విషయమును గూర్చి శోకించుచున్నావు. పండితులు జీవించి ఉన్న వారిని గూర్చి గాని, మరణించిన వారిని గూర్చి గాని శోకింపరు. నీవు పండితుని వలె భాసిస్తుంటివి. నిజమైన పండితుడు అనగా దేహము మరియు ఆత్మను ఎరిగినవాడు. నిజమునకు గొప్ప పండితుడు అవ్వకపోవుట చేతనే విచారింపదగిన విషయమును గూర్చి విచారిస్తుండెను. దేహము ఒకరోజు పుట్టును, అది నేడో రేపో నశింపక తప్పదు. కనుకనే దేహము ఆత్మవలె ముఖ్యము కాదు. దీనిని ఎరిగిన వాడే నిజమైన పండితుడు. అట్టివానికి భౌతిక దేహస్థితి ఎట్లున్నను అది అతనికి దుఃఖము కారణము కాలేదు.